Breaking news చూస్తున్నాం. నెల్లూరు జిల్లాలో పెంచలయ్య హత్య కేసులో పురోగతి లభించింది. కేసులో ప్రధాన నిందితురాలు అరవ కామాక్షమ్మను పోలీసులు అరెస్ట్ చేశారు. హత్య జరిగిన తర్వాత కామాక్షమ్మ ఇంట్లో సోదాలు. కామాక్షమ్మ ఇంట్లో ఇరవై ఐదు కిలోల గంజాయి, కీలక పత్రాలు స్వాధీనం చేసుకున్నారు. గంజాయిపై అసాంఘిక కార్యక్రమాలు, రౌడీయిజంపై గట్టి చర్యలు తీసుకున్నట్లు పోలీసులు తెలిపారు. హత్య కేసు విచారణ వివరాలను పోలీసులు వెల్లడించారు.
మహిళ పేరు అరవ కామాక్షి, వైఫ్ ఆఫ్ జేమ్స్, వయసు ఒక ముప్పై ఐదు సంవత్సరాలు ఉంటుంది. ఈ మహిళ నేర చరిత్ర గల మహిళ. ఆవిడ పేరు మీద నవాబ్పేట పోలీస్ స్టేషన్లో ఒక హిస్టరీ షీట్ కూడా మెయింటైన్ చేసి ఆమె యొక్క ప్రతి ఒక్క మూమెంట్ కూడా వాచ్ చేయాలని చెప్పేసి ఒక షీట్ కూడా ఉంది. మొన్నటి రోజు జరిగిన రూరల్ పోలీస్ స్టేషన్లో జరిగిన ఒక పెంచలయ్య అనే మర్డర్ కేసులో ఈ కామాక్షి అయిన మహిళ ప్రథమ నిందితురాలు, ప్రైమ్ అక్యూజ్డ్. మర్డర్ కేసులో భాగంగా నిన్న సాయంత్రం నిన్న రాత్రి రూరల్ సిఐ గారు, టూ టౌన్ సిఐ గారు సిబ్బంది సమక్షంలో, ఎంఆర్ఓ గారి సమక్షంలో వాళ్ళ హౌస్ సెర్చ్ చేయడం జరిగింది. తాళాలు మళ్ళీ పగలగొట్టి మళ్ళీ ఇంట్లో ప్రవేశించి ఒక లీగల్ వేలో హౌస్ సెర్చ్ చేయడం జరిగింది. కొన్ని valuable property documents, banking financial ట్రాన్సాక్షన్స్తో పాటు ఒక ఇరవై ఐదు కేజీల గంజాయి కూడా వాళ్ళ ఇంట్లోంచి స్వాధీనం చేయడం జరిగింది, చేసుకోవడం జరిగింది. లీగల్గా ఆమెను అరెస్ట్ చేసి టూ టౌన్ సిఐ గారు దీంట్లో దర్యాప్తు అధికారి గోపాల్ రెడ్డి గారు టేక్ కేసు టేకప్ చేస్తారు. మీ గాంజాయి విషయంలో, రౌడీయిజం విషయంలో జీరో టాలరెన్స్, టాలరేట్ చేసే ప్రసక్తే లేదు. ఏ స్థాయిలో ఉన్నప్పటికీ కూడా రౌడీయిజం అయితే జీరో జీరో టాలరెన్స్ అని చెప్పి ఒక పాలసీ పెట్టుకున్నాం. అలాగే నేను ప్రజలకు అప్పీల్ చేసేది ఏమంటే, ఈ గాంజాయి ఎవరైతే అడిక్ట్ ఉన్నారో ఇక టౌన్లో డీ అడిక్షన్ సెంటర్ ఉంది. వాళ్ళు మమ్మల్ని అప్రోచ్ అయితే వాళ్ళందరికీ డీ అడిక్షన్ సెంటర్ పంపిస్తాం. చక్కగా ఒక మంచి పౌరులాగా, బాధ్యత కలిగిన పౌరులాగా తయారై మళ్ళీ బయటకు వస్తారు. ఈ నేర నేరాలకు పాల్పడే ఒక ప్రవృత్తి నుంచి కూడా బయటకు రావాలని చెప్పేసి మీ మాధ్యమం ద్వారా ప్రజలకు నేను కోరుకుంటున్నాను. నెక్స్ట్ కాబట్టి మహిళ పేరు అరవ కామ.
ఇక ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి నాగతేజ్ ఫోన్లో అందిస్తారు. హలో నాగతేజ్, గుడ్ ఆఫ్టర్నూన్. చెప్పండి నాగతేజ్.
Thank you Gagana, very good evening. ఏదైతే కూడా నెల్లూరు జిల్లాలో కూడా అత్యంత దారుణ ఘటన అని చెప్పుకోవచ్చు. కలకలం సృష్టించినటువంటి సిపిఎం నేత పెంచలయ్య హత్య కేసులో ప్రధాన నిందితురాలుగా ఉన్నటువంటి అరవ కామాక్షిని నేడు పోలీసులు కూడా గంజాయి కేసులో అరెస్ట్ చేశారు. ప్రత్యేకించి ఇరవై ఎనిమిదవ తేదీన జరిగిన యొక్క సంఘటన నేపథ్యంలో పూర్తి స్థాయిలో పోలీసులు దూకుడు పెంచారని చెప్పుకోవచ్చు. ప్రత్యేకించి నిఘా ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు ముమ్మరం చేశారు. ఈ నేపథ్యంలో నిన్నటి రాత్రి కూడా ఏదైతే గత కొద్ది రోజులుగా నవాబుపేట పోలీస్ స్టేషన్ పరిధిలో అనేక నేర చరిత్ర కలిగినటువంటి అరవ కామాక్షిపై ఈ యొక్క హత్య కేసులో కూడా అనేక ఆరోపణలు వచ్చిన పరిస్థితి. ఈ నేపథ్యంలో అరవ కామాక్షి నివాసంలో కూడా జిల్లా ఎస్పీ అజిత వెజర్లతో పాటు అదేవిధంగా డిఎస్పీ ఎవరైతే అడిషనల్ ఎస్పీతో పాటు సౌజన్య, డిఎస్పీ పర్యవేక్షణలో కూడా Nellore rural C I Venu and police సిబ్బందితో పాటు నెల్లూరు నవాబ్పేట సంబంధిత పోలీస్ సిబ్బంది కూడా పూర్తి స్థాయిలో కామాక్షి నివాసంలో కూడా సోదాలు చేసిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో కామాక్షి నివాసంలో సుమారు అక్కడి నుంచి సుదూర ప్రాంతాలకు తరలించేందుకు ఏర్పాటు చేసినటువంటి ఇరవై కేజీల గంజాయితో పాటు పలు డాక్యుమెంట్లు కూడా పోలీసులు స్వాధీనం చేసుకుని ఆమెను అరెస్ట్ చేసి నేడు మీడియా ముందుకు ప్రవేశపెట్టిన పరిస్థితి ఉంది. పూర్తి స్థాయిలో పెంచలయ్య హత్య కేసుకు సంబంధించి ఆమెని పూర్తి స్థాయిలో విచారించినట్లు కూడా నెల్లూరు నగర ఇన్ఛార్జి డిఎస్పీ గిరిధర్ కూడా కొద్దిసేపటి క్రితమే మీడియాతో కూడా మాట్లాడారు. ఈ యొక్క గంజాయి కేసులో సంబంధించినటువంటి ఆమె గత కొన్ని కార్య కొన్ని రోజులుగా కూడా అసాంఘిక కార్యక్రమాలు కావచ్చు, రౌడీజం, అదేవిధంగా గంజాయిపై కూడా పూర్తి స్థాయిలో ఆమె తరలింపు చేస్తుంది. ఆమె కింద కొంతమంది బ్యాచ్ కూడా యొక్క గంజాయి క్రయ విక్రయాలు చేస్తుంటే నేపథ్యంలో ఆర్డిటి కాలనీ వేదికగా కూడా ఈ యొక్క వ్యవహారం అంతా కూడా నడుస్తుంటున్న నేపథ్యంలో స్థానికంగా ఉన్నటువంటి సిపిఎం నేత, ప్రజా ఉద్యమకారుడు, ప్రజా నాట్య మండలికి సంబంధించినటువంటి పెంచలయ్య కూడా కొద్ది కొద్ది రోజులుగా అక్కడ అవగాహన కార్యక్రమాలతో పాటు ఈ యొక్క గంజాయి ఆగడాలకు అడ్డంగా ఉంటున్నటువంటి నేపథ్యంలో అతను అట్ట కట్టిస్తే, అతనిపై అంతమొందిస్తే ఈ యొక్క గంజాయి క్రయ విక్రయాలు పూర్తి స్థాయిలో విస్తృతంగా చేసేందుకు పెంచలయ్యను అంతమొందించాలని చెప్పేసి ఈ యొక్క వీరు రెక్కి వేసినట్టు తెలుస్తుంది. సుమారు పది మంది ఆర్డిటి కాలనీకి సమీపంలో తన కుమారుని తీసుకుని ఇంటికి వెళ్తున్న నేపథ్యంలో ఏడుగురు రెక్కి వేసి కూడా వేట కొడవలతో కూడా అతనిపై దాడి చేసి హతమార్చారు. ఈ నేపథ్యంలో పోలీసులు గత కొద్ది గంటల నుంచి కూడా పూర్తి స్థాయిలో రెక్కి వేసినటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. ఈ యొక్క కేసులో ప్రధాన నిందితురాలు అదే కామాక్షిని కూడా కొద్దిసేపటి క్రితమే అరెస్ట్ చేశారు. ఈ కేసులో ప్రధాన ముద్దాయిలుగా ఉన్నటువంటి హత్యకు ఎవరైతే పాల్పడ్డారో వారిని కూడా నేడు అరెస్ట్ చేసి మీడియా ముందు ప్రవేశపెడుతున్న పరిస్థితి గగన.
Right Nag Tej, thank you for the update.